బావా, నీకు game.
Okay.
Okay, 111, 111 minus 11 is equal to 100. నీ ముందు నేను 6 స్కెచ్లు పెట్టాను, ఆరు స్కెచ్లు పెట్టాను. ఇందులో ఒక్క స్కెచ్ సరిచేసి 100 రావాలి. ఎలా? ఒక్కటే స్కెచ్ సరి చేయాలి. ఆ ఒక్క స్కెచ్ సరి చేస్తే 111 minus 11 is equal to 100 వస్తుంది. ఎలా?
Yes.
Wrong, wrong.
1, ఈ మూడు ఒకటి, ఈ రెండు ఒకటి, ఇది ఒకటి.
అలా కాదు.
ఒకసారి డాడీ.
నో, అసలు ఎలా అలా? 111 minus 11 is equal 100 రావాలి. ఒక్క స్కెచ్ మారవాలి, అది అన్నీ కాదు. ఒక్కటే స్కెచ్ తీయాలి. పార్ట్ 2 చూసేయండి, నెక్స్ట్ వీడియోలో ఉంటుంది.